అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, దేశంలో మరో ఘోర ప్రమాదం, 48 మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రయాణికులు పశువులతో వెళుతున్న ట్రక్కును వేగంగా వచ్చి ఇంధన ట్యాంకర్ ఢీకొట్టింది. దీంతో పేలుడు సంభవించి దాదాపు 48 మంది మరణించగా మరో 50 పశువులు మృతి చెందాయి. ఈ దారుణ సంఘటన నైజీరియాలో ఆదివారం చోటు చేసుకుంది. దేశ అత్యవసర సేవల ఏజెన్సీ ఈ సమాచారాన్ని ఇచ్చింది. వెంటనే సమాచారం అందుకున్న సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాద స్థలంలో సహాయక చర్యలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం స్పాట్ నుంచి 48 మృతదేహాలను స్వాధీనం చేసుకున్నట్లు Niger State Emergency Management Agency Director General Abdullahi Baba తెలిపారు. ఇక మృతులను సామూహికంగా ఖననం చేసినట్లు నైజర్ గవర్నమెంట్ మహమ్మద్ బాగో తెలిపారు. ఇక ప్రమాదం తర్వాత ప్రజల్లో పెరుగుతున్న ఆగ్రహాన్ని చూసిన ప్రజలు ప్రశాంతంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. జీవన భద్రత కోసం ట్రాఫిక్ నిబంధనలు పాటించాలన్నారు. నైజీరియాలో ఇంధన కొరత తీవ్రంగా ఉంది. ఈ క్రమంలోనే నైజీరియా ప్రభుత్వ యాజమాన్యంలోనే కంపెనీ ఎన్ఎన్పిసి లిమిటెడ్ గత వారం పెట్రోల్ ధరను కనీసం 39% పెంచింది. ఇది ఒక సంవత్సరం కంటే రెండవ భారీ పెరుగుదల. దీంతో దేశవ్యాప్తంగా ప్రధాన నగరాలు, పట్టణాల్లో వాహనదారులు గంటల తరబడి క్యూ లైన్లో నిలబడాల్సి వస్తుంది. ఈ క్రమంలోనే ఇంధనం తీసుకువస్తున్న ట్యాంకర్ పేలింది. ఇక ఈ ప్రమాదంలో మరికొన్ని వాహనాలు సైతం మంటల్లో చిక్కుకున్నట్లు సమాచారం. వాస్తవానికి నైజీరియాలో వస్తువులను రవాణా చేయడానికి సమర్థవంతమైన రైల్వే వ్యవస్థ లేదు. దీని కారణంగా ఆఫ్రికాలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంలో ప్రాణాంతక ట్రక్కు ప్రమాదాలు సర్వసాధారణమయ్యాయి. ఇక నైజీరియాలోనే ఫెడరల్ రోడ్డు సేఫ్టీ కార్డ్స్ ప్రకారం 2020లోనే 1531 గ్యాసోలినో ట్యాంకర్ ప్రమాదాలు జరిగాయి. ఆ క్రమంలో 535 మంది మరణించారు, 1142 మంది గాయపడ్డారు.